Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎమ్మెల్సీలు పోయినా వైసీపీ బేఫికర్. ఏ రాజకీయ పార్టీకైనా తమ పార్టీ నుంచి సాధారణ కార్యకర్త వెళ్ళినా ఎంతో కొంత బాధ, ఇబ్బంది ఉంటుంది. అయితే ఒక రాజకీయ పార్టీగా సుదీర్ఘకాలం మనుగడలో ఉన్న తెలుగుదేశంతో సమానంగా 15 ఏళ్ల వయసు మాత్రమే ఉన్న వైసీపీలో పెద్ద ఎత్తున జంపింగ్స్ జరుగుతున్నాయి. వైసీపీ నుంచి 2014 మొదలు పెడితే ఈ రోజు దాకా వెళ్లిన వారు ఎంతోమంది. ఆ మాటకు వస్తే పార్టీ పునాదుల నుంచి ఉన్నవారు కూడా గోడ దాటేయడం జరిగింది. బహుశా ఇది మరే పార్టీలో ఇంత రేంజ్లో ఉండదేమో అని అంటారు. దానికి కారణం వైసీపీ అధినాయకత్వం అతి విశ్వాసం, ధీమా కావచ్చు. దానిని వారు ఆత్మవిశ్వాసంగా చెప్పుకోవచ్చు కూడా. వైసీపీ ఏకశిలా సదృశ్యం. ఒక్కడితోనే ఏర్పడింది, ఇంతదాకా వచ్చింది, మళ్ళీ ఆ ఒక్కడితోనే నిర్మాణం అవుతుంది అన్నదే ఆ పార్టీ థియరీ. కానీ పార్టీ అన్నాక అందరూ ఉండాలి. నాయకుడి ప్రజాకర్షణ శక్తి ఒక చోదక శక్తిగా పనిచేస్తుంది. గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పార్టీ పటిష్టంగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా అందరినీ పార్టీ లైన్లో ఉంచుకోవాలి, అలాగే పార్టీ కోసం ఉంచుకోవాలి. అయితే వైసీపీలో ఎవరినీ బతిమాలే సీన్ ఉండదు. వారు పోతామంటే సైలెంట్గా ఓకే అనేస్తారు అని చెబుతారు. అలా చాలామంది బిగ్ షాట్స్ని వైసీపీ పోగొట్టుకుంది. ఇక చూస్తే కనుక ఓటమి తరువాత గడిచిన 11 నెలల కాలంలో వైసీపీ నుంచి ఎందరో బయటకు వెళ్ళిపోయారు. ముఖ్యంగా పదవులలో ఉన్నవారు పార్టీ మారడం విశేషమే. రాజ్యసభ సభ్యులు అలా నలుగురు పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఇక ఎమ్మెల్సీలుగా ఉన్నవారు కూడా వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ ప్రక్రియ అలా కొనసాగుతోంది కూడా. ఆ విధంగా చూస్తే తాజాగా శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న జకియా ఖానం వైసీపీకి తన పదవికి కూడా రాజీనామా చేసి బీజేపీలో చేరారు. దీనివల్ల వైసీపీకి భారీ షాక్ అని అంతా అంటున్నారు. అయితే వైసీపీ నిబ్బరంగానే ఉంది. ఎందుకంటే ఆమె కంటే ముందు ఒక 5గురు వైసీపీకి రాజీనామాలు చేశారు. వారంతా రాజీనామాలు చేసి నెలలు గడుస్తున్నా అవి ఆమోదముద్ర పొందలేదు. ఎందుకంటే శాసనమండలిలో చైర్మన్గా ఉన్నవారు వైసీపీకి చెందిన కొయ్యే మోషేన్ రాజు. ఆయన వీటి మీద నిర్ణయం తీసుకోవాలి. ఆయన విచక్షణాధికారం బట్టి నిర్ణయం ప్రకటించవచ్చు. దాంతో టెక్నికల్గా వారంతా వైసీపీకి చెందిన ఎమ్మెల్సీలుగానే ఉంటారు. వారి రాజీనామాలు ఆమోదం పొందితేనే అవి కూటమికి దక్కుతాయి. మరో 2 ఏళ్లకు పైగా మోషేన్ రాజు పదవీకాలం ఉంది. అందువల్ల వైసీపీకి ఈ రాజీనామాల వల్ల ఇప్పట్లో వచ్చిన ముప్పేమీ లేదని అంటున్నారు. సో ఈ రోజున జకియా ఖానం రాజీనామా చేసినా రేపు మరొకరు చేసినా వైసీపీ బేఫికర్గా ఉండవచ్చు అని అంటున్నారు. మరోవైపు చూస్తే రాజీనామాలు చేసి వెళుతున్న వారు కూడా వైసీపీలోనే ఉన్నత స్థానాలు అందుకున్న వారు తప్ప వారు బయటకు వెళ్లి ఆ రేంజ్లో సాధించేది ఏది ఉండదని అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే కనుక బలమైన నాయకులు, ప్రజాకర్షణ నాయకులు వైసీపీలో జగన్ తరువాత ఆ స్థాయిలో ఎవరూ లేరని అంటున్నారు. ఇక వైసీపీలో నెంబర్ 2 అన్నది లేదు. 1 2000 జగనే కాబట్టి ఆ పార్టీ ఎప్పుడూ ధీమాగానే ఉంటుంది అని అంటున్నారు.